ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel Ganasri recipes. ఈరోజైతే దేవీ నవరాత్రిలో నాలుగవ రోజు ప్రసాదం చూపిస్తానండి. ఈ ప్రసాదమే చేయాలని కాదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం చూపిస్తున్నాను నేను. ఈరోజైతే rava kesari ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో, ఇలా జ్యూసీగా ఎలా రావాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వస్తుంది, చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ దేవీ నవరాత్రుల్లో చేసే prasadalu అమ్మవారి అలంకరణ బట్టి ఆయా prasadalu చేస్తూ ఉంటారు ఏ రోజుకి ఆ రోజు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసి మనకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం అలాగే కిస్మిస్ వేస్తున్నాను. మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. కంపల్సరీ ఇందులో కిస్మిస్ అయితే ఉండాలన్నమాట, బాగుంటుంది. కేసరి, rava kesari చేసినప్పుడు కిస్మిస్ అనేది కంపల్సరీ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేయించేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కొంచెం నెయ్యి వేసుకుని ముందుగా రవ్వ వేయించేసుకోవాలి. సుజీ రవ్వ ఉంటుంది కదా, అది ఒక కప్పు వేస్తున్నాను. ఉప్మా రవ్వ నెయ్యిలో వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. రవ్వ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మనం బౌలు పెట్టుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు రవ్వ వేసాం కదా, 4 కప్పుల వాటర్ వేస్తున్నాను. ఇలా చేస్తేనే జ్యూసీగా వస్తుందన్నమాట rava kesari అనేది. కంపల్సరీ 4 కప్పుల వాటర్ కూడా వేసేసుకుని కొంచెం మరిగించుకోవాలి. మరిగేటప్పుడు రవ్వ వేసేయాలన్నమాట. ఆ రవ్వ వేసే వీడియో స్కిప్ అయిపోయింది. అయితే ఇలా రవ్వ ఉండలు కట్టకుండా వేసేసి కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే వేస్తున్నాను. sweet మీకు బాగా ఎక్కువ కావాలంటే ఒక కప్పు సమానంగా వేసేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. పంచదార వేసేసి ఇలా మొత్తం అంతా కలిపేయాలి, కొంచెం పలచబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మిగిలినవన్నీ వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. rava kesari కొంచెం ఎల్లో కలర్లో ఉంటే బాగుంటుందని, ఇది ఆప్షనల్ మాత్రమే, కలర్ కోసమే వేస్తున్నాను నేనైతే. ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అలా ప్లెయిన్గానైనా వైట్ కలర్లోనైనా ఉంచేసుకోవచ్చు. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను అనమాట. అది వేసి కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసాను అనమాట. చిటికెడు కంటే తక్కువ అనమాట. కొద్దిగా అలా పచ్చకర్పూరం నలిపి వేసుకోవాలి, లేదంటే పంటి కింద ఒకేసారి వచ్చేస్తుంది, బాగోదనమాట. పచ్చకర్పూరం వేసుకుంటే టేస్ట్ rava kesari చాలా బాగుంటుంది. పైన ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అంతేనండి. ఇలా మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా rava kesari రెడీ అయిపోతుంది. ఎక్కువ వాటర్ వేయడం వల్ల ఇలా జ్యూసీగా పలచగా ఉంటుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా గట్టి పడదు, చల్లారిపోయినా సరే బాగుంటుంది తినడానికి. ఇప్పుడైతే rava kesari అయితే నైవేద్యానికి రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగా వస్తుంది.
నాలుగో రోజుగా నేను ఈ ప్రసాదం అయితే చూపిస్తున్నాను ఈవేళ మీకు. మళ్ళీ మరొక ప్రసాదంతో రేపు వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. ఓం శ్రీ మాత్రే నమః.